ఆటో నగర్లో నూతన కార్యవర్గం ఎన్నిక కోసం సమావేశం నిర్వహించిన ఆటో నగర్ నూతన కార్యవర్గం సందర్భంగా నంద్యాల ఆటో నగర్లో మెకానిక్లు, మెకానిక్ ఓనర్లు అభివృద్ధికి నోచుకోక అవస్థలు పడుతున్నారు. కనీసం రూట్లు లేవు, వసతులు లేవు. మెకానిక్ కోసం వాహనాలు లోపలికి రావాలంటే అవస్థలు పడాల్సిన పరిస్థితి నిలవడంతో లారీలు కూడా లోపలికి రావడం లేదు. ఇంత జరుగుతున్నప్పటికీ గతంలో ఉన్న అధ్యక్షులు ఉన్నవారు ఎంత ఉన్నా వారి ఆదాయం కోసం చూసుకునేదే తప్ప అభివృద్ధి చేద్దామని ఏ ఆలోచన కూడా లేదని, అంత డబ్బు డబ్బు అంటూ దోచుకుంటున్నారు తప్ప అభివృద్ధి శూన్యమని ఈ సందర్భంగా నూతన కార్యవర్గం ఎన్నుకొని ఆటో నగర్ని అభివృద్ధి చేసుకుందాం అంటూ అందరూ ఒకటే నూతన కార్యవర్గానికి ఆమోదం తెలిపారు.
పబ్లిక్ ఫుల్ ఉండే ఫోటోలు ఆయన దగ్గరికి తీసుకో, జనాలు తక్కువ ఉన్నారు ఇప్పుడు.
ఫస్ట్ వేరు నా ఫోటోలు.
నా పేరు షేక్ బాషా. షేక్ బాషా షేక్ బాషా పంపేస్తారు. మేము మూడు నెలల నుంచి ఈ ఆటో నగర్ గురించి కొత్త కమిటీ ఏర్పాటు చేసుకున్నాము. మేము ఏర్పాటు చేసుకొని ఆటో నగర్లో కొన్ని జరగాలని జరుగుతున్నాయి. దానికోసం కమిటీ ఏర్పాటు చేసుకొని దీనికి న్యాయం చేసుకోవాలని అందరినీ ఏర్పాటు చేసుకొని మీటింగ్ పెట్టుకున్నాం. ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని మేము మీటింగ్ పెట్టుకొని అందరు ఏకమయ్యి ఇది సాధించుకోవాలని, ఆటో నగర్ని సాధించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ కొత్త కమిటీ ఏర్పాటు అయిన తర్వాత రాబోయే కాలంలో రోడ్లు గీడ్లు ఆటో నగర్కి అన్ని మంచి చేయాలని చెప్పి నాయకుల దగ్గర పోయి తిరిగి సాధించుకుందామని అనుకొని అందరూ కమిటీ పెట్టుకున్నాము. ఈ కమిటీ డెవలప్ కావాలని కోరుకుంటున్నాము.
నేను నా పేరు మక్బుల్, నేను బాడీ బిల్డర్ మక్బుల్ అంటారు నాకు. ఇక్కడ కొత్త కమిటీ ఏర్పాటు చేయడం అందుకు అందరు అందరు సమావేశం తీసుకొని ఇక్కడ కొత్త కమిటీ ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పుడు మినిస్టర్ గారు కూడా పోయినాము. మినిస్టర్ గారు పోతే రోడ్లు, డ్రైనేజ్, ఆ తర్వాత ఇక్కడ కొంచెం ఫ్యాట్ జరిగింది, గోడంగు ఆఫీసు, దానికోసం పోయి చెప్పినాము. చెప్తే మినిస్టర్ కూడా ఏం చెప్పినారంటే, ముందు మీరు ఏకంగా రాబోయి, మీరు ఏకమైన తర్వాత నా కాడికి రారి, దాన్ని పరిష్కారం చేస్తామన్నారు. ఏమి అంత కమిటీ న్యూ కమిటీ అని అంటే మీరు ఏకమైనారు. కానీ ఇప్పుడు కమిటీ పెట్టుకొని కూడా మేము పోసుకొని ఈ రోజు సాయంత్రం ఏడు గంటలకు మినిస్టర్ గారికి పోతాము, పోయి మాట్లాడతాము. అందరి న్యాయం పిల్లలకు అది కొంచెము స్థలాలు కూడా దాని గురించి కూడా మేము మాట్లాడాలని అందరం కలిసి అనుకున్న కమిటీ అంతా పెద్దలు ఇక్కడ వచ్చిన అంత పెద్దలు ఉన్నారు కదా, ఆ పెద్దల నిర్ణయం తీసుకొని పిల్లలకు కూడా స్థలాలు కొంచెం వ్యాట్ చేసినాడు, అది కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాము.
పది సంవత్సరముల నుంచి నంద్యాల ఆటో నగరు ఆర్థిక నేరగాళ్ల చేతిలో అన్యాక్రాంతమై ఉంది. అందుకోసమై భాష పంపు టెస్టర్ భాష గారిని కొత్త కమిటీలో ఎన్నుకోవడం జరిగింది. ఇది ఫిరోజ్ అన్న గారి ఆధ్వర్యంలో ఆయన కోరిక మేరకు జరుగుతుంది. ఆయన కోరిక మేరకే ఆటోనగర్ డెవలప్మెంట్ ఈయన ఆధ్వర్యంలో ముందుకెళ్తుందని కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో డెవలప్మెంట్, రోడ్లు, అన్యాక్రాంతమైన ప్లేసులన్నీ ప్రక్షాళన చేసి ఎవరి ఇక్కడున్న వర్కర్లకు చెల్లే విధంగా రక్షిస్తాం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.